హలో అండి, welcome to the channel. ఇది డే టూ లంచ్ బాక్స్ అండి మా పాప కోసం. సో నేను ఏం చేశానంటే ఇలా చిన్న చిన్న దోశలు వేసాను అనమాట. ఈ దోశలు వేసి ఏం చేశానంటే ఒక లేయర్ కింద పీనట్ బటర్ స్ప్రెడ్ చేశాను. అండ్ తర్వాత ఇంకొక అట్టు పెట్టేసి ఆ పైన ఏం చేశాను అని అంటే చాక్లెట్ సిరప్ ఉంటుంది కదా, ఆ చాక్లెట్ సిరప్ పైన వేసాను. వేసి పైన ఇంకో అట్టు కూడా పెట్టేశాను అనమాట. మా పాప కోసం నేను చేసిన నా స్టైల్ అట్టు. సో మీకు నచ్చితే కనుక మీరు ఇలా ట్రై చేయండి. అండ్ తనకి మధ్యలో ఫ్రూట్స్ తినడం కోసం స్నాక్స్ కింద డ్రాగన్ ఫ్రూట్ అలాగే సపోటా కట్ చేసి పెట్టాను అనమాట. చెప్పాను కదా, తను ఫ్రూట్స్ అయితే చాలా అంటే చాలా ఇంక చాలా ఇష్టంగా తింటుందండి. రైస్ ఐటమ్స్ అయితే చాలా కష్టంగా తింటుంది, కానీ ఫ్రూట్స్ అయితే చాలా ఇష్టంగా తింటుంది. అండ్ ఫ్రూట్స్తో పాటు తనకి ఒక అట్టు కూడా పెడుతున్నాను, ఆకలేస్తే తన మధ్యలో తినటానికి. నేను నార్మల్గా పెట్టేస్తుంటే అదే అడిగింది, అమ్మ పైన చాక్లెట్ సిరప్ వేయమని చెప్పి. సో తనకి నేను పీనట్ బటర్ రాసి ఆ అట్ల మీద చాక్లెట్ సిరప్ వేసాను. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక మీరు ఒకసారి మీ మీ కిడ్స్కి ట్రై చేయండి.